యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో telangana వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అమరవీరుల స్తూపాలకు జెండా ఆవిష్కరించి మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం నిజాం నిరంకుశ పాలన వ్యతిరేకంగా సాగిన telangana రైతాంగ సాయుధ వారసులు కమ్యూనిస్టులని అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో telangana వారోత్సవ కార్యక్రమాలలో భాగంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అమరవీరుల స్తూపాలకు జెండా ఆవిష్కరించి మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాగిన telangana రైతాంగ సాయుధ వారసులు కమ్యూనిస్టులేనని అంటూ నేటి యువతకు ఆదర్శప్రాయంగా ఉండాలంటే రైతాంగ సాయుధ పోరాటాన్ని పాఠ్యపుస్తకాలలో చేర్చాలని సాయుధ పోరాటానికి రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మహీముద్దీన్, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ నేతృత్వంలో సాగిన ఈ పోరాటంలో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు దున్నేవారిదే భూమి కావాలని జమీందార్, జగీందార్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల్ని విముక్తి చేయడం జరిగిందని అన్నారు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి అనంతుల రామచంద్రయ్య, జిల్లా మైనార్టీ సీనియర్ నాయకులు షంషుద్దీన్, మండల కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ, శ్రీను, కొమురయ్య, స్వామి, యాదయ్య, ముంత మల్లయ్య, బోయిన బక్కయ్య, సిహెచ్ యాదయ్య తదితర సిపిఐ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు telangana వారం జరుపుకుంటున్నాం. ఎందుకనంటే మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత రజాకారులు మన ప్రాంతాన్ని, అనగా మన telangana ప్రాంతం ఉండే ఎనిమిది జిల్లాలు ఉండే ఎనిమిది జిల్లాలు, మహారాష్ట్ర ఐదు జిల్లాలు, కర్ణాటక మూడు జిల్లాలు, పదహారు జిల్లాలతో విస్తరించి వాళ్ళు రజాకారులు పరిపాలించి telangana రాజు పరిపాలించి కనుక దానికి సెప్టెంబరు పదకొండు నాడు రావి నారాయణ రెడ్డి, మగ్దుం మైనుద్దీన్ గారు, బద్దం ఎల్లారెడ్డి గారి నాయకత్వాన గ్రామ గ్రామాన ఈ చేసి ఇక్కడ ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ సుద్దాల గ్రామాలు కూడా సుద్దాల హనుమంత్ గారు, హనుమంత్ గారు, అదే తమ్మల వీరస్వామి గారు, ఈ ఉన్నటువంటి ఇక్కడ గూడా పుల్లయ్య, అలాగే పడకంటి రామస్వామి, సుద్దాలను వస్తున్నా
సమస్యల గురించి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని పోరాటం చేసినటువంటి వారిని స్మరించుకుంటూ వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది.
వస్తున్నా సుద్దాలున్నా వస్తున్నా.
ఈ ప్రాంతంలో చాలామంది సుద్దాల హనుమంత్ గారు మొదలుకొని చాలామంది యోధాన యోధులు ఎంతోమంది పేద ప్రజల గురించి పోరాటాలు చేసి నే నేల కొరిగినటువంటి నేల ఈ సుద్దాల గడ్డ. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఈ మండలం మొత్తం దాదాపుగా ఆనాడు విస్నూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేసిన దాంట్లో ప్రధాన పాత్ర వహించినటువంటి మన సుద్దాల హనుమంత్ గారు, అదేవిధంగా మన కొలన్పాక అనుకోండి, కేఆర్ రామచంద్రారెడ్డి గారు కొల్లూరు అనుకోండి, కొలన్పాక కమలాదేవి గారు, వీళ్ళందరూ వారి ఉద్యమ స్ఫూర్తితోటి ఈ ప్రాంతం అంతా కమ్యూనిస్టుకు ఏకీభవించి వీళ్ళంతా ఆ రోజు వీళ్ళు కష్టపడుతున్నటువంటి ఈ కష్టాన్ని భరించలేక వారు ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలో వారు ముందుండి ఎవరికి ఇబ్బంది కలగకుండా భూస్వాములను వ్యతిరేకించి భూములు జాగీర్దారుల జ జమీందారుల భూములను వంచి కూడా ఈ సుద్దాల గ్రామంలో కూడా వందల ఎకరాల భూమిని పంచినటువంటి ఈ కమ్యూనిస్ట్ పార్టీకి చరిత్ర ఉన్నది. అందులో భాగంగా వీళ్ళను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ పదహారో తారీఖు నాడు రేపు పదిహేడో తారీఖు పూర్తి చేసుకొని హైదరాబాదు ప్రతి గ్రామం నుంచి ప్రతి అమరవీరుల స్తూపం నుంచి జెండా తీసుకొని హైదరాబాద్ పోవడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఈ మండలంలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపాల వద్ద ఈ కార్యక్రమం జరుపుకుంటూ జెండా ఆవిష్కరణలు చేసుకుంటూ మండలం మొత్తం తిరుక్కుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ దిగ్విజయం చేయడానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.